అసూయ కలిగి ఉంటే ఎంత మాత్రమునో అభివృద్ధి చెందలేవు. ఆనాడు యోసేపు యొక్క సహోదరులందరూ యోసేపు పైన అసూయను చూపించి ఈర్ష్య కలిగి ఉన్నారు. కాబట్టి వారు ఎంత మాత్రము వారికి ప్రయోజనకరంగా లేదు. వారు తన యొక్క తోడబుట్టిన తమ్ముణ్ణి అమ్మివేశారు. కానీ వారు ఏ పరిస్థితిలో కూడా అభివృద్ధి చెందలేదు. అయితే నిజాయితీగా, నీతిగా, యథార్థముగా, పవిత్రంగా బ్రతికిన యోసేపు తన జీవితంలో ఉన్నతమైన కార్యములను చూశాడు. ఉన్నతమైన స్థానానికి ఎదిగాడు ఆయన. నీవు నేను మనము కూడా అసూయను విడిచిపెట్టాలి. ఒకరు సంపాదిస్తూ ఉన్నారంటే, ఒకరు సాధించుకుంటూ ఉన్నారంటే అసూయ, ఒకరు ఎదుగుతున్నారంటే అసూయ, ఒకరు బాగుపడుతున్నారంటే అసూయ, ఒకరికి ఉద్యోగం వచ్చిందంటే అసూయ, ఒకరికి వివాహం అయ్యిందంటే అసూయ. ఇటువంటి అసూయ ద్వారా వారు ఎదుగుతారే కానీ నువ్వు ఎంత మాత్రము అభివృద్ధి చెందవు, నువ్వు ఎంత మాత్రము ఆశీర్వాదాన్ని పొందుకోలేవు. అసూయను విడిచిపెడితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను కనికరిస్తాడు, నిన్ను కూడా హెచ్చుగా హెచ్చిస్తాడు.